Hello guys, welcome to my channel TejAnvi mini vlogs. ఈరోజు మేము మామిడికాయ తురుము పచ్చడి పెడుతున్నాం, ఆర్ మామిడికాయ కూర పచ్చడి కూడా అంటారు దీని దీనిని. దీనికోసం కలెక్టర్ కాయలు తీసుకోవచ్చు, లేదా పులుపుగా ఉన్న మామిడికాయలన్నా తీసుకోవచ్చు. మేమైతే ఫైవ్ తీసుకున్నాము పులుపుగా ఉండే మామిడికాయలు. అవి టెంక ముదరాలన్నమాట. ఆ మ్యాంగోస్ని శుభ్రంగా కడుక్కొని ఇలా చూపిస్తున్నట్టుగా పీల్ చేసుకోవాలి. నీట్గా పైన ఏమీ లేకుండా పీల్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం వీటిని తురుముకోవాలి. పెద్ద సైజుది, చిన్న సైజుది దాంతో తురుముకోవచ్చు, ఏదైతే అది. మేమైతే పెద్ద సైజుదే తురుముకున్నాం, ఎలా ఊరాక చిన్నగా అయిపోతాయి కాబట్టి. ఇది చాలా ఈజీ అండి, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, ఆర్ సిక్స్ మంత్స్కి అలా కూడా చేసుకోవచ్చు. మేము ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా నిల్వ ఉండాలని చేస్తున్నాం సిక్స్ మంత్స్కి. చూపిస్తున్నట్టుగా తురుముకోవాలి. నీట్గా మొత్తం తురుముకోవాలి. తురుమటం అయిపోయాక దీన్ని అంతటిని ఒక ప్లేట్లో నీట్గా సదురుకొని బయటికి తీసుకెళ్ళి ఎండలో పెట్టాలి. వన్ టూ డేస్ పెట్టాలి. మేమైతే త్రీ డేస్ పెట్టాము. పచ్చడి అనేది బూజు రాకుండా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు తీసుకెళ్ళి ఎండలో పెట్టేసామన్నమాట. త్రీ డేస్ పెట్టాము మేము. ఆ నెక్స్ట్ దీన్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చడి కలిపేసుకోవచ్చు. మామిడికాయ పులిహోరకి అయితే ఇలా ఇలా చేసినా బాగుంటుంది. దానికోసమని మేము కొంచెం ప్రిజర్వ్ చేసుకుంటున్నాం. దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడితే ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ పులిహోర చేసుకోవచ్చు మనం. ఇప్పుడు కూర పచ్చడి చేసుకుందాం రండి. ఎండలో పెట్టిన తర్వాత ఇలా అయ్యిద్ది. పచ్చడి కోసం దగ్గరగా తీసుకొని కొంచెం పసుపు, వెల్లుల్లిపాయలు వేసాము. వెల్లుల్లిపాయలు కొన్ని బాగా దంచుకోవాలి. ఆ నెక్స్ట్ మెంతులు అనేవి వేయించుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా కొలతల ద్వారా మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. మేమైతే వన్ అండ్ హాఫ్ కప్ వేసాము. ఆవాలు మనం ఎండలో పెట్టి మిక్సీ పట్టాలి. ఇది వన్ కప్పు ఫుల్గా వేసేసాము. ఇది కూడా సేమ్ మెజర్మెంటే. తర్వాత కారం వేసుకొని బాగా కలపాలి. మేము కారం అయితే త్రీ మ్యాంగో యూస్ చేస్తున్నాం, కొట్టించింది కాదు. మాకైతే వన్ ప్యాకెట్ కారం సరిపోయింది. మేము ఆల్రెడీ ఫైవ్ మ్యాంగోస్ తురుముకున్నది కాకుండా ఇంకా కొంచెం ఉంటే అది కూడా మిక్స్ చేసాము. అందుకే మాకు మెజర్మెంట్స్ ఎక్కువగా పడుతున్నాయి. హాఫ్ ప్యాకెట్ సాల్ట్ పట్టింది. మేమైతే మెజర్మెంట్ పట్టేస్తున్నాం. ఈ కూర పచ్చడిని మనం ఇడ్లీలోకి, దోశలోకి చాలా ఇన్స్టెంట్గా చేసుకొని తినవచ్చు. ఎప్పుడన్నా చట్నీలు చేసుకోలేకపోతే ఇలా చేసుకోవచ్చు.
తర్వాత పైన ఆయిల్ వేసుకోవాలి. మేమైతే జిఎం ఆయిల్ యూస్ చేస్తున్నాం. అదైతే మంచి టేస్టీగా ఉంటుంది అండ్ మంచి స్మెల్ కూడా ఇస్తుంది. ఆయిల్ అయితే మాకు టూ ప్యాకెట్స్ పట్టింది. అలా పోస్తూ ఉంటే కింద కలుపుతూ ఉంటే చాలా బాగా మిక్స్ అయ్యిద్ది. దీన్ని ఇలా కలిపేసి ప్రిజర్వ్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని తాలింపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మేమైతే ప్రిజర్వ్ చేసేసుకున్నాం. థర్డ్ డే మళ్ళీ కలుపుతాము. అప్పుడు కొంచెం తీసుకొని తాలింపు వేసి ఇంగు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ అందరిది ఒక్కొక్క మెథడ్, మాదైతే ఈ మెథడ్. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చడి ప్రిజర్వ్ చేసే ముందు డబ్బాలోకి కొంచెం కింద ఆయిల్ వేయాలి. కొంతమంది ముందే తాలింపు పెట్టేసి ఇది పచ్చడి అంతా దాంట్లో వేస్తారు. ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి ఇలా చేస్తాం. అంతే వీడియో గైస్, బాయ్.